హాయ్, హలో, నమస్తే. నా పేరు Radhakrishna. Bigg Boss season nine నిన్నటి ఎపిసోడ్ మీరు చూసే ఉంటారు. ఎలా అనిపించింది మీకు నిన్నటి ఎపిసోడ్? నిన్నటి అనుబంధాలు, ఆప్యాయతలు మధ్య, అంటే దాంపత్య జీవితం మధ్య అనుబంధం, అలాగే పిల్లల్ని తనూజ పాప వచ్చింది కదా, వాళ్ళ అక్క కూతురు, అదేవిధంగా చెల్లెలు, వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఆప్యాయతలు ఎలా మీకు ఏమనిపించాయో ఫస్ట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము. మీరు మాత్రం కంపల్సరీగా కామెంట్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ లైక్ చేసి స్టార్ట్ చేయండి వీడియోని. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఓకే, thank you. Comment చేశారు కదా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నిన్న ఏ నామినేషన్స్ ప్రక్రియ జరిగిపోయిన తర్వాత సోమవారం రోజు, మండే రోజున నెక్స్ట్ ఏం జరిగింది? నామినేషన్స్ వేసినందుకు గాను ఎవరు మన సంజన గారు అండ్ రీతు గారు అవి ఏ విధంగా అయితే జరిగిందో ఆ పోట్లాట అంతా కూడాను, తర్వాత పవన్కి రీతుకి జరిగిన గొడవ తర్వాత ఆమె ఓదార్చడానికి వెళ్ళింది కదా సంజన గారు. అక్కడ ఆమె మిస్బిహేవియర్, అంటే నన్ను ప్రైవసీ కావాలి, నన్ను ఒంటరిగా వదిలేయండి అని చెప్పి రీతు ఏడ్చుకుంటూ వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ టైంలో ఏం జరిగింది, సంజన గారు నా నేను చాలా ఇంత దినిగా వచ్చి ప్రేమగా నిన్ను అడుగుతూ ఉంటే నువ్వు ఎందుకు నన్ను నటిస్తున్నావు, ఇంకా నువ్వు వేసింది కాకుండా ఇలా చేస్తున్నావు అనేట్టుగా మాట్లాడింది అని సంజన గారు ఫీల్ అయ్యారు. దానికి బాధపడ్డారు. ఆ బాధ ఆమెకి క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. అందు గురించి ఆమె పవన్తో ఆ రకంగా మాట్లాడుతుంటే పవన్ సర్ది చెప్పడానికి ట్రై చేశాడు. ఏమిటి, ఆమె కొద్ది ఫ్రస్ట్రేషన్లో ఉందిలేండి, ఏదో కోపంలో ఉండి అలాగ అనేసింది, కనుక దానికి మీరేం పట్టించుకోవద్దు, అలాగేం కాదు మీ దగ్గర అని చెప్పేసి పవన్ అయితే కొద్దిగా ప్యాచప్ చేయడానికి చూశాడు. సంజన గారు అది కొట్టకుండా అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ అయిపోయిన తర్వాత బిగ్ బాస్ అందరికీ కూడా బయట ఫ్యామిలీ వీక్ కోసం, అంటే ఈ రోజు ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు. ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడాను మీరు సమయం గడపాలి అని అంటే ఎవరికి ఎంత సమయం కావాలంటే అంత సమయం సంపాదించుకోవాలి అని ఓ టాస్క్ పెట్టాడు. ఏంటి ఆ టాస్క్? అక్కడ ఒక దీని మీద స్టాండ్కి రోప్స్ అన్ని కట్టిస్తున్నాయి, కలర్ కలర్ రోప్స్ అన్ని. ఆ రోప్స్లోని ఎవరికి కావాల్సిన కలర్ ఆ రోప్స్ ఎంచుకొని వాళ్ళ నడుముకి కట్టుకొని దాన్ని అలా చిక్కుముళ్ళన్నీ విప్పుకుంటూ వచ్చి మీరు అదని ఇక్కడ ఒక కలర్స్ ఏదైతే ఉందో ఆ కలర్స్ దానికి హ్యాంగ్ చేయాలి అని చెప్పేసి టాస్క్. ఎవరికి కావాలి తప్పించండి, ఎవరు ముందు వచ్చి ఎవరికి ఏ కా ఏ ఎంత టైం కావాలంటే అంత టైం ఉన్న అక్కడ కార్డుని తీసుకోండి అని చెప్పేసి టాస్క్ అనమాట. అలాగే అని చెప్పేసి అందరూ చెప్పడం జరుగుతుంది. అయితే తనూజకి ఒక ఆఫర్ వచ్చింది. ఈ వారం కెప్టెన్ అయిన కారణంగా తనూజ మీరు ఆట ఆడాల్సిన అవసరం లేదు, మీకు ఎంత టైం కావాలో మీరు తీసుకోండి అని చెప్పి అనగానే అక్కడ సిక్స్టీ మినిట్స్ టైం ఉంటుంది. అక్కడ ఆ టైంని ఆమె తీసుకుంటుంది, ఆ సిక్స్టీ బోర్డు తీసుకుంటుంది.
తీసుకోగానే అందరూ అవాక్ అయిపోతారు ఒక్కసారి, ఏమిట్రా బాబు ఇంక మనకి ఏ ఛాన్స్ వస్తుందో ఏం చెప్పారు. అయితే హ్యూజ్ టైం ఆమె తీసుకుంది. ఆమెకి ఆ టైం కావాలి, తనూజాకి అయితే ఆ టైం కావాలి. ఎందుకంటే తనూజాకి ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఇంటరాక్ట్ అవ్వడానికి వాటికి ఆ టైం సరిపోదేమో అనిపిస్తుంది, ఇంకా టైం కావాలి. అయితే ఆ టైం తీసుకుంది. నెక్స్ట్ ఎపిసోడ్ దీంట్లోకి వెళ్తే, ఆటలోకి వెళ్తే దీనికి సంజనా గారు కోరుతారనమాట, బిగ్ బాస్ నాకు ఫ్యామిలీ వీక్ కావాలి, నేను ఆడతానన్నట్టుగా ఆమె ముందు రిక్వెస్ట్ చేసినట్టుగా నాకు ఎటువంటి పరిస్థితి అన్యాయం చేయొద్దు అని చెప్పి అడుగుతుంది. కానీ బిగ్ బాస్ ఏం చెప్తాడు, మీకు బిగ్ బాంబ్ పడింది కనుక మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఈ గేమ్లో పాల్గొనడానికి అవకాశం లేదు అని అనగానే పాపం సంజనా గారు డిసప్పాయింట్ అవుతారు. అయినా సరే మీరే సంచాలకులుగా ఉండి ఈ గేమ్ నడిపించాలి అంటాడు బిగ్ బాస్. అనగానే ఆమె ఓకే నేనే సంచాలకులుగా ఉండి ఈ గేమ్ నడిపిస్తానన్నట్టుగా అని ఆమె ఒక రూల్ పెడుతుంది. ఏమిటా రూలు? అందరూ కూడా నడుముకి తాడు చుట్టుకుంటూ వెళ్తూ వెళ్తూ వచ్చిన తర్వాత మళ్ళీ ఆ తాడుని రిలీజ్ చేసి అక్కడ హ్యాంగ్ చేయాలి అని చెప్పి రూల్ పెడుతుంది. ఆ రూల్ని అందరినీ పాటించాలి అని చెప్పి ఉంటుంది. అయితే చాలా పీస్ఫుల్గా ఈ గేమ్ ఆడదాం, ఎందుకంటే అందరికీ కూడా ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు కాబట్టి ఎవరికి వాళ్ళు మోసాలు చేయకుండా జాగ్రత్తగా ఆడి తీసుకురండి అని చెప్పి ఆమె చెప్పడం జరుగుతుంది. అయితే దాన్ని కొంచెం కొంచెం పాటిస్తున్నారు, కొంచెం పాటి పాటించారు, ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కూడా రీతు సంజన గారి మీద వాదించడానికి గిట్ట ట్రై చేస్తుంది, కానీ అది కరెక్ట్ కాదేమో. రీతు ఇలాంటివే చెక్ చేసుకోవాలి ఒకసారి, ప్రతి దగ్గర కూడా అరుపు అనేది మంచిది కాదు, ఇలాంటివి చూసుకుంటూ ఉండాలి. ఆ రీతు కొంచెం చూసుకుని ముందుకు వెళ్ళాలి. నెక్స్ట్ అయితే ఫస్ట్ ఇమానియల్ అయితే మొత్తం అంతా తీసుకొని ఆయన ఇమానియల్ బయటికి చక్కగా వస్తాడు. ఇమానియల్కి బోర్డు థర్టీ మినిట్స్ బోర్డు తీసుకుంటాడు. నెక్స్ట్ ట్వంటీ మినిట్స్ బోర్డ్స్ ఉంటాయి. వాటిని సుమన్ శెట్టి గారు అండ్ ఎవరు మన పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తీసుకుంటాడు. పవన్ కళ్యాణ్ తీసుకున్న సుమన్ శెట్టి కోసం వెయిట్ చేస్తాడు. సుమన్ శెట్టి అన్న రా రా, ఎందుకంటే సుమన్ శెట్టికి ముందు హెల్ప్ చేస్తాడు. అక్కడ హైట్ హడ్డిల్స్ ఉంటాయి, ఆ హడ్డిల్స్ని దాటాలంటే సుమన్ కొంచెం షార్ట్గా ఉంటాడు కాబట్టి దాటలేకపోతాడు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ చాలా మంచి దీనిగా అనిపించాడు. ఎందుకంటే సుమన్ శెట్టి గారిని ఆ హడ్డిల్స్ నుంచి జంప్ చేయించి దాటిపించి మళ్ళీ రండి అని ఆయనకి ఎంకరేజ్మెంట్ చేస్తూ స్పీడ్గా రమ్మని చెప్పి చేసుకున్నంత కూడా పవన్ కళ్యాణ్ ఆట ఆడుతూనే చేస్తాడు. కనుక అది ఇక్కడ పవన్ కళ్యాణ్కి ఇది ప్లస్ అవుతుంది. బాగా చేసుకుని లోపలికి వెళ్ళి వస్తాడు. వచ్చిన తర్వాత గేమ్ అయిపోతుంది. భరణి గారికి fifteen minutes, Ritu fifteen minutes, Demon పవన్కి fifteen minutes, twenty minutes ఏమో పవన్ కళ్యాణ్కి, Pawan Kalyan fifteen minutes, Demon Pawan twenty minutes and Suman Shetty twenty minutes, ఇలా ఒక్కొక్కరికి దొరకడం జరుగుతుంది. అందరూ కూడా రిలాక్స్గా కూర్చుంటారు. దివ్యకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దొరుకుతుంది. అందరూ కూర్చుంటారు. ఇప్పుడు బిగ్ బాస్ అనౌన్స్మెంట్ అయిపోయింది. అయిపోగానే ఫస్ట్గా సుమన్ శెట్టిని రమ్మంటారు అనమాట. ఇక్కడికి కన్ఫెషన్ రూమ్కి. కన్ఫెషన్ రూమ్కి రమ్మని చెప్పిన తర్వాత సుమన్ శెట్టి బిగ్ బాస్ని అడుగుతాడు, సుమన్ శెట్టికి అడుగుతారు బిగ్ బాస్, ఏమని, మీరు టైం పెంచుకోవాలనుకుంటే మీరు ఇతర కంటెస్టెంట్ల దగ్గర ఉన్న టైం అప్పు తీసుకోవచ్చు, అంటే లీ అన్ను తీసుకోవచ్చు, లేదంటే వాళ్ళ టైం మొత్తం తీసుకోవచ్చు, లేదా మీకు ఈ టైంని వేరే వాళ్ళతో స్వాప్ స్వాప్ చేసుకోవచ్చు, అంటే థర్టీ మినిట్స్ ఉన్న వాళ్ళతో ట్వంటీ మినిట్స్ స్వాప్ చేసుకోవచ్చు. కనుక నువ్వు ఈ రకంగా ఉన్నాయి, నువ్వు ఏవైనా ఆప్షన్ యూజ్ చేసుకుని నువ్వు వాడుకోవచ్చు అనే ఒక ఆప్షన్ ఇస్తారు. అనగానే సుమన్ శెట్టి, బిగ్ బాస్ నేను అడగలేను, అందరికీ కావాలి కదా, అందరికీ ఫ్యామిలీ వీకే కదా, ప్రతి ఒక్కరికి నువ్వు ఉంటుంది అది, అందరినీ వాళ్ళని అన్యాయం చేసి నేను అడగలేను అని చెప్పి చాలా నెమ్మదిగా చక్కగా చెప్తాడు సుమన్ శెట్టి. అయితే సుమన్ శెట్టి అది చెప్పడం కూడా బాగుంటుంది, అది న్యాయం అనిపిస్తుంది అనమాట. సుమన్ శెట్టి నాకు ఉన్న ఇరవై ఇరవై నిమిషాల టైం చాలు పంపించేయండి అని చెప్పి అంటాడు. అనగానే ఇంకా సుమన్ శెట్టి కోసం ఆమె మిస్సెస్ లాస్య మేడం గారు వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళిద్దరు చాలా చక్కగా అక్కడ మంచి దీనిగా కనిపిస్తారు. సుమన్ శెట్టి ఫ్యామిలీ మ్యాన్ ముందు రెడీ అవుతాడు చక్కగాను. ఆ రోజు ఈ రోజు ఆ రోజు నిన్న అయితే ఇంకో విషయం ఏంటంటే సుమన్ శెట్టికి ఈ మ్యారేజ్ డే కూడా దానికి కూడా ఒక అకేషన్ అనమాట. ఆ అకేషన్కి శుభ్రంగా తయారు చేసి శుభ్రంగా ఆమె వస్తే ఆమె విషెస్ చెప్పి తర్వాత ఆమె హింట్స్ ఇస్తుంది. ఈ హింట్స్ చాలా ఇంపార్టెంట్. సుమన్ శెట్టికి ఆమె హింట్స్ ఏమంటే ఇస్తుంది, మీరు అందరితో బాగున్నారు, చాలా బాగుంది, మీ ఆట జెన్యున్గా చక్కగా ముందుకు వెళ్తున్నది, ఎంతకన్నా బాగా ఆడండి, బాగుంది, అయితే ఎంతకన్నా బాగా ఆడితే మీరు కప్పు కూడా కొడతారు, అంత రేంజ్లో ఆడాలి, టాప్ ఫైవ్ అయితే గ్యారెంటీ అని ఆమె చెప్పడం జరుగుతుంది అనమాట. మీరు టాప్ ఫైవ్లో ఉంటారు అని చెప్పి ఈ రకంగా కప్పు కూడా ట్రై చేసినా మరి పర్వాలేదు, టాప్లో అయితే తనూజ గారు ఉన్నారు, తనూజ గారితో కొద్దిగా మంచిగా ఉండండి, అలాగని నమ్మొద్దు, జాగ్రత్త అని చెప్పేసి ఆమె హింట్ ఇచ్చి వెళ్ళింది. చాలా చక్కగా ఆ హింట్ సుమన్ శెట్టి గారు క్యా క్యాప్చర్ చేశారంటే కొద్దిగా ఆట అయితే గేమ్ మారేటట్టు అవకాశం ఉంటుంది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ భరణి గారు అందరూ రిలాక్స్ అవుతారు, అందరూ కూడా హౌస్ మేట్స్ అందరూ కూడాను అందరూ కొద్దిగా అయి సెండ్ ఆఫ్ ఇచ్చేస్తారు, ఆమె బయటకు వెళ్ళిపోతుంది. అయితే ఆమె వెళ్ళిపోయే ముందు మీకు హౌస్ మేట్స్ కోసం లగ్జరీ బడ్జెట్ ఏదైనా ఇవ్వాలని అంటారు కదా, అది ఇవ్వండి అని అంటే ఆమె ఒక ర్యాకెట్ లాంటిది తీసారు, కానీ ఆ వీల్ చైర్ దీనికి తగులుతుంది, అది గీ తగులుతుంది అనమాట. ఆమెకి అది వస్తుంది, వెళ్ళిపోతారు. అయిపోయింది. నెక్స్ట్ గేమ్ అంటే వన్ అవర్ సినిమా, ఇది భరణి గారు అంటారు అనమాట ఈ మాట, one hour cinema, next one hour cinema, one hour cinema అని, అంటే సూపర్ ఉంటుంది అన్నట్టుగా. ఆ విధంగానే కన్ఫెషన్ రూమ్కి రమ్మని చెప్తారు. అంటే తనుజ అడుగుతారు అనమాట, ఏమిటి నీ తలకాయ ఇది ఏంటంటే అరవై నిమిషాలు ఉంది, నీకు కావాలంటే టైం పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు, లేదంటే ఎవరికైనా స్వాప్ చేసుకోవాలంటే స్వాప్ చేసుకోవచ్చు అంటే తనుజ ఏమో బయటకు వచ్చి కళ్యాణ్ అడుగుతుంది, నీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అక్కర్లేదా అంటే అడిగితే కళ్యాణ్ అక్కడ కూడాను ఇచ్చేస్తా ఇచ్చేస్తాను నాకు అవసరం లేదులే అని చెప్పి అంటాడు. అది ఎంత దీనిగా కళ్యాణ్ ఎంత తల్లిదండ్రుల మీద వస్తారో రారో అన్న డౌట్ ఉన్నా సరే ఇలాగ అనడం కొద్దిగా దీనిగా బాధగానే ఉంటుంది. అయితే కళ్యాణ్ ఇస్తానంట, ఇస్తానంటే తనుజ అంటది, ఏం కాదు మీరు నువ్వు నీకోసం వాడుకో, ఇలా చేయకూడదు, ఇప్పటికైనా నీ గురించి ఆడరా అని చెప్పేసి చెప్పి పక్కకి వెళ్ళిపోతే ఉంటుంది. అప్పుడు రమ్మని చెప్తారు కన్ఫెషన్ రూమ్కి. పిల్లడు వస్తాడు, అలా అన్నగారు శ్రేష్ఠ పాప, పాప వస్తుంది శ్రేష్ఠ, చాలా క్యూట్గా ఉంటుంది, చక్కగా ఆమెతో పాటు. అయితే ఇక్కడ తనూజ ఈ వారం నామినేషన్లో లేకపోవడం కొద్ది మైనసే. నామినేషన్లో ఉండి ఉంటే ఇప్పుడు ఈ సెంటిమెంట్ అంతా వర్కౌట్ అయ్యి ఓట్ల రూపంలో మారిపోయింది. కానీ ఆమె అంటే ఆల్రెడీ టాప్లో ఉంది కాబట్టి ఆమె ఓట్లు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఏదైనా ఒకటే. కాకపోతే జనరల్గా ఇలాంటి టైంలో ఉంటే, నామినేషన్లో ఉంటే డెఫినెట్లీగా ఓట్లు బాగా పెరిగాయి. అదే అంటే బిగ్ బాస్ వీళ్ళిద్దరు నామినేషన్లో లేని వాళ్ళిద్దరు ముందు ముందు టెలికాస్ట్ చేశారు చూడండి. అంటే వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళకి చేసి ఉంటే మైలేజ్ వచ్చింది, వాళ్ళకి వన్ డే కలిసి వచ్చింది. ఇప్పుడు సుమన్ శెట్టి నామినేషన్లో లేడు అండ్ తనుజ నామినేషన్ లేడు, వీళ్ళిద్దరికి ముందు చూపించారు. అదే నిన్న రీతుకో లేకపోతే మానీలకో డిమన్ పవన్కో పవన్ కళ్యాణ్కో పడి ఉంటే మైలేజ్ వాళ్ళకి నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ వరకు వాట్లు పడుతూనే ఉంటాయి, అంత ఎపిసోడ్లు అనమాట. అయితే వన్ డే వేస్ట్ అయిపోయింది. ఇదే ఈ ఫ్యామిలీ వీక్లోని ఉన్న గమ్మత్తు, ఇక్కడెక్కడే జ జరుగుతూ ఉంటుంది. ఓట్లు ఎలా ఎలా వస్తాయి, ఎంత దీనికి వస్తుంది, అలాగా జరిగింది. ఆమె వచ్చింది, మంచి హింట్ ఇచ్చింది. చెల్లెలు చెల్లెలు వచ్చింది, పెళ్లి కూతురు. పెళ్లి కూతురు వచ్చి చక్కగా ఆ కార్డు అవన్నీ పట్టుకొని బిగ్ బాస్ అన్ని అరేంజ్ చేశాడు. ఆమె పసుపు కుంకాలు అవన్నీ అరేంజ్ చేశారు. ఆమెకి అన్ని అలంకరించి చెప్తుంది. ఆమె ఇంట్లు కూడా ఇస్తుంది, ఏమి నువ్వు టాప్లో ఉన్నావు, ఎక్కువగా ఏడుస్తున్నావు, అమ్మ నిన్ను తిడుతుంది, నువ్వు ఎందుకు ఇది మాట మాటికి ఏడుస్తున్నావు అని చెప్పి అర్ధరాత్రప్పుడు ఆ అక్క ఫోన్ చేస్తుంది నాకు, ఆ లైవ్ చూసావా, ఆ ఏడుస్తున్నది తనుజ, ఎందుకు ఏడుస్తున్నది ఏంటి అంటే ఇదంతా ఇలా జరిగింది, ఈ రోజు ఇలా జరిగింది, ఇలా జరిగింది, నువ్వు ఏడవకు, తట్టుకొని నిలబడాలి అని చెప్పి హింట్ ఇస్తుంది అనమాట. అంటే ఆ చీటికి మాటికి ఏడుపు అనేది ఫ్యామిలీ మెంబర్స్ చూస్తారు అనే ఆలోచనతో ఉంటుంటే కొద్ది కంట్రోల్ అయింది. కానీ అయితే మొన్న ఎంత ఏడిస్తే అంత బాగా, అంటే సీరియల్ నటి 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 కాబట్టి సీరియల్లో ఏడుపులు అలా కామన్గా ఉంటాయి కాబట్టి ఈ రకంగా ఆమె కొట్టుకొచ్చింది. అయితే ఎంత కొట్టినా ఆమెకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కాబట్టి డెఫినెట్లీగా ఓట్లు అయితే పడతాయి. అయితే కొంచెం ఆమె సజెషన్ ఇవ్వడం, ఇక్కడ నుంచి గేమ్ మార్చి దాన్ని కొద్ది కంట్రోల్డ్గా ఆడితే బాగుంటుందని, ఇంకా ఎపిసోడ్ విన్నర్కి అంటే ఈ సీజన్ విన్నర్కి బాగుంటుందని చెప్పి అది ఒకటి మన ఆలోచన. అది రెండు ఎపిసోడ్లు అయిపోయి చక్కగాను అందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఇవాళ ప్రోమో ఒకటి చూశాను, బా ఎక్సలెంట్ ప్రోమో, ఈరోజు మంచి ప్రోమో వచ్చింది. ఎలా డీమన్ పవన్కి వాళ్ళ అమ్మగారు రావడం, బిగ్ బాస్ ఆట ఆడించి ఆట ఆడించి మధ్యలో వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తే అది చాలా అయిపోయింది. ఇది నిన్న పడి ఉంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంది డీమన్కి. అంటే పడింది, మంచి ఎపిసోడ్ పడింది. అందరూ ఈరోజు వాచ్ చేయండి, ఈరోజు చాలా బాగుంటుంది. మంచి సెంటిమెంటు, ఆ అనురాగాలు, అంటే తల్లి తలకు ప్రేమ, ఆ రావడం అంటే బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చెప్పడానికి మాటల్లో చెప్పడానికి లేనంత ఉంటుంది. కొద్ది మీరు చూడండి, అనిపించిన తర్వాత మీకు ఏమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రివ్యూ అంతా కూడా ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు, కొత్త కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you very much. వీళ్ళందరికీ నేను కృతజ్ఞతగా ఉంటాను. అదేవిధంగా మన ఛానల్ని ఇప్పటి నుంచి కొత్తగా చూసేవాళ్ళు కామెంట్లు చేస్తూ లైక్లు చేస్తూ ఉండండి అని నా కోరిక. మీ రాధాకృష్ణ NRKtalks మన ఛానల్.